టాబ్లెట్లు, ఎలర్జీ టాబ్లెట్లు వేసుకోకపోయినా ఆయాసం పెరుగుతుంది.
మొక్క శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం పదకొండవ భాగం ఇరవై ఆరు ఒకటి ఇరవై ఐదు రిపబ్లిక్ డే శుభాకాంక్షలతో స్వాగతం. రెండవ పార్ట్ పార్ట్ టూలో నాలుగవ అధ్యాయం. అప్పటికి సాయంత్రం నాలుగు గంటలైంది. మళ్ళీ ఒక చోట ట్రామ్ దిగమన్నాడు మేనన్. నన్ను దింపి దగ్గరలో ఉన్న చిన్న హోటల్కు తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ టీ, ఫలహారాలు వగైరా ఏర్పాటు చేశాడు. ఫలహారం అంటే మన పకోడీలు, పుణుకులు, మిఠాయి ఉండవు కావు. రొట్టె, దానికి అనుపాయనవన వెన్న, పండ్లతో తయారైన అదేదో జామ్, అది కొన్ని తీయని కేకులు, ఇవి ఫలహారం. లఘువుగా ఫలహారం కానించి మళ్ళీ బయటపడి ఈసారి ట్రామ్ ఎక్కకుండా కొంత దూరం షాపుల కేసి చూస్తూ ఎంతో ఆనందంతో నడిచాను. అక్కడ ఒక పిక్చర్ హౌస్ అనేది ఉంది. అక్కడ నా మిత్రుడు ఆగాడు. పైన పెద్ద పెద్ద అట్టల మీద చిత్రమైన స్త్రీ పురుషుల బొమ్మలు కనపడ్డాయి. ఇదేమిటన్నాడు. అన్నాను. రండి లోపలికి పోదాం, ఇది చూడటానికే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. లోపల ఒక తెర మీద కదిలే బొమ్మల నాటకం మనకు కనిపిస్తుంది, చాలా బాగుంటుందని లోపలికి చేరతీసి చెరొక టిక్కెట్టు కొని లోపలికి తీసుకెళ్ళాడు. లోపలంతా చీకటి. ఒకతను మాకు దీపం చూపించి మే కూర్చోవలసిన చోట చోటు చూపించాడు. కూర్చున్నాం. మా పక్కన ఎవరున్నారో, లోపల ఎంతమంది ఉన్నారో ఏం తెలియట్లేదు. మాకు ఎదురుగా పెద్ద తెర, తెల్లని దాని మీద స్త్రీ పురుషుల ఛాయలు హావభావాలతో కదిలిపోతున్నాయి. కొంతసేపటికి ఇది ఒక నాటకం ఈ రూములో ప్రదర్శితమవుతోందని తెలుసుకొని ఆశ్చర్యచకితున్నయి. ఓ మాటామంతి లేకుండా, ఏ శబ్దం వినపడకుండా, మనిషి కనపడకుండా ఆ మనుష్యుల నీడలతోనే సుమారు రెండు గంటల సేపు మనకు నాటకం ప్రదర్శించారంటే ఎంతో అద్భుతమనిపించి ఏమండానికి మాటలు రాల. మధ్య మట్టుకు ఒకటి రెండు సార్లు వెలుతురు వచ్చి ప్రదర్శనశాల అంతా కనబడి చాలా పెద్దది. అధమపక్షం వెయ్యి మంది పైగా స్త్రీ పురుషాదులు కూర్చొని ఉన్నారు. అందులో తరతమ భేదాలు ఉన్నదేమో అప్పుడు తెలియదు. ఇంతమందిని ఏ అల్లరి లేకుండా ఈ ఛాయా నాటకం ఆకట్టుకోగలిగిందంటే ప్రదర్శకులు ఎంత ప్రజ్ఞావంతులు అనిపించి. మే నాటకం చూడటం పూర్తి కాగానే నెమ్మదిగా లేచి బయటకు వచ్చి తెర మీద ప్రదర్శన సాగుతూనే ఉంది. వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. మన ఊళ్ళో మళ్ళీ నాటకం పూర్తి కావటం, జనం పెద్ద గోల చేయటం, ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ బయటకు రావటం అనేది లేదు. ఒక ప్రదర్శనం కావటంతోనే ఆపకుండా మళ్ళీ ఒక ప్రదర్శనం మొదలవుతుంది. అంచేత ఎవరికి తీరికైన వాళ్ళు వచ్చి లోపల కూర్చొని వాళ్ళు ఏ రంగం దగ్గర నుంచి ప్రదర్శన చూశారు మళ్ళీ ఆ రంగం వచ్చే వరకు కూర్చొని బయటకు వెళ్ళిపోతారు. అంతేగాని మొదటి నుంచి మళ్ళీ చూద్దామని ఎవరు అక్కడ కూర్చో. ప్రదర్శన జరుగుతున్నంతసేపు హాలంతా ఎంతో నిశ్శబ్దం. మన దేశంలో ఇలా ఉండటం న్యాయమా, సాధ్యమా? న్యాయంగా తమరు చూడడం అయిపోవడంతోనే మన వాళ్ళు బయటికి వెళ్ళిపోతారని, కొత్తగా వచ్చిన వాళ్లకు చోటిస్తారని నేను నమ్మ. వెంటనే వెళ్ళకపోతే మట్టుకు అడిగేవాడెవడు? మనం నాటకాలు బాగుంటే మరో మాట చూడొచ్చు కదా, ఇంతమందిలో మననెవరు ఆనవాలు పట్టలేరు కదా, నాటకశాల యజమానికి ఇంతట్లో పోయేదేముంది అనుకునే స్వభావం మనది అనుకుంటా. అప్పటికి సుమారు రాత్రి ఎనిమిది. మేము రోడ్డు మీదకొచ్చి, ఏమండి ఈ పూటకు ఈ పర్యటన ముగించి బసకు చేరుకుందామా అని. సరే మంచిదన్న. రోజంతా ట్రాములో కూర్చున్న కొంచెం శరీరానికి ఇబ్బందే. బసకు చేరుకొని ఆ పూటకు భోజనాదులు ముగించుకొని గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి గదికి వాళ్ళు చేర. నా గదిలో బట్టలు మార్చుకొని సుఖంగా పడుకొని ఆ రోజు దినచర్యంతా ఒక మాట సమీక్ష చేసుకొని, నా స్నేహితుడు ఎంత మంచివాడు, తెలుగువాడైన వాడు నన్ను సహకరించనైనా లేదే, ఇతడు పాపం నా మీద దయ తలిచి ఒకరోజు అంతా నాతో తిరిగి తనకు ఏ ఇబ్బంది లేనట్టు కాలక్షేపం చేశాడు. మన వాళ్ళు కూడా ఇలా ఎందుకుండలేరు అనుకుంటూ నాకు తెలియకుండానే ఏరు దాట అంతా అంటే నిద్రాదేవత ఒడిలోకి ఒరిగాను. ఉదయం లేచి నా కృత్యకృత్యాలన్నీ తీర్చుకొని డ్రెస్ చేసుకునేసరికి మీనన్ వచ్చారు. నవ్వుతూ గుడ్ మార్నింగ్ చెప్పి కూర్చొని, రాత్రి నిద్ర బాగా పట్టిందా అని, అలసటగా లేదుగా అని కాలక్షేపం కనుక్కోండి. యోగక్షేమం మరీ వేళ ఇవాళ అంటారా? ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు? మీరు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం నాకు ఏ ఏర్పాటు లేదని, ఏం చెయ్యాలో తోచటం లేదని, ఇంటి దగ్గర ఏం ఆలోచించకుండా, ఏ నిర్ణయాలు చెయ్యకుండా, ఎవరితో చెప్పకుండా వచ్చానని నా రహస్యం బయట నవ్వి, నీ వాలకం చూస్తే ఇలాంటి పని ఏదో చేశావని ఊహించాలి. నీలాంటి వాళ్ళు మీ ప్రాంతం నుంచి ఇప్పుడిప్పుడే రావటం మొదలు పెట్టారు.
అయితే నువ్వు ఏం చదువుదామని అనుకుని వచ్చావు? డబ్బు సరిపడా ఉన్నాయా? మీ వాళ్ళు పంపిస్తారా? లేకపోతే ఇక్కడి నుంచి వెనక్కి వెళ్తావా? నేను కొలంబో నుంచి మా వాళ్ళు ఉత్తరం రాశారని, నాకు నాకు మార్సెల్స్లో డబ్బు పంపించారని, నన్ను ఇంటికి రమ్మని బతిమాలుతూ ఉత్తరం రాశారని, కానీ అలా వెళ్ళటం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదని, ఎలాగో శ్రమపడి మా వాళ్ళు డబ్బు పంపించగలరని, అంచేత ఎక్కడో ఒకచోట చదువులో ప్రవేశించాలని నా నిర్ణయం అని చెప్పా. నేను ఎక్కడ చేరితే బాగుంటుందో, ఎక్కువ ఖర్చు కాకుండా ఉంటుందో, నేనక్కడ ఎలా వెళ్ళాలో మీ సలహా ఇస్తే సంతోషిస్తా. నాకు బారిస్టర్ పరీక్ష చదవాలని ఉంది. నేను ఇంటి దగ్గర హై స్కూల్లో చదువుతో ఆగిపోయా. ఇక ఏం చెయ్యాలో చెప్పండి అన్నా. బాగుంది, చాలా సంతోషం. నువ్వు అన్నమాట నువ్వు చేసిన పని దాపరికం లేకుండా చెప్పు. నన్ను నమ్మి నిన్ను చూస్తే చాలా పసివాడవని అమాయకుడవని తెలిసి నీ మీద నాకు ఒక సోదర భావం కలిగి నీవు ఎలాంటి చోట్ల నెగ్గుకు రావటం కష్టం. స్కాట్లాండ్కో ఎడింబరో పట్టణం నువ్వు వెళితే అక్కడ ఉండి చదువుకోవచ్చు. అక్కడ ఉండటానికి అక్క ఇక్కడికంటే సుఖం, డబ్బు చాలా తక్కువ. మన దేశస్తులు చాలామంది అక్కడున్నారు. ఊరు ఇంతకంటే చాలా చిన్నది కావటం మూల తరచు మన వాళ్ళంతా కలుసుకునే అవకాశం ఎక్కువ. నీవు హై స్కూల్ చదువుతో ఇంటి దగ్గర ముగించానన్నావు కనుక ఇక్కడ ఎంట్రన్స్ పరీక్షకు కూర్చో. మూడు నాలుగు మాసాలు ఇక్కడే ఎవరితోనో ప్రైవేట్ చెప్పించుకొని పరీక్షకు వెళ్ళచ్చు. ఆ తరువాత నువ్వు అనుకున్న బారిస్టర్ పరీక్ష చదవ. నీకు ఓపిక ఉంటే ఎంఏ పరీక్ష కూడా ఒకేసారి చదవచ్చు. ఏమంటావని? నేను అంటానికి ఏం లేదు, మీరేం చెప్పినా దానికి తథాస్తు అంటమే నా పని అని. అయితే ఇవాళ నేను నీతో రావటానికి తీరుబడలేదు. ఈ ఇండియా హౌస్ సంస్థను నడపడానికి ఇక్కడ ఒక ఆవిడ మేనేజరుగా ఉంది. ఆమె మధ్యాహ్నం నీలాగే కొత్తగా వచ్చిన వాళ్ళను కొందరిని జంతు ప్రదర్శనశాలకు తీసుకువెళ్ళాలని అనుకుంటోంది. నిన్ను ఆమెకు పరిచయం చేస్తాను, ఆమెతో కూడా వెళ్ళు. మీరు సాయంత్రం నాలుగైదు గంటలకు ఇక్కడికి వస్తారు. అప్పటికి నేను వచ్చే ప్రయత్నం చేస్తాను. మనం ఇప్పుడు పలహారం చేసి ఆవిడను కలుసుకుందాం. ఆ తరువాత నా దారి నేను వెళతాను అటు భోజనశాలకు దారి. అక్కడ మా పని ముగించుకొని ఆ మేనేజర్ దగ్గరికి ఆమె నవ్వుతూ మమ్మల్ని ఆహ్వానం చేసిన ఆమెను చూస్తే నాకు కొంచెం భయం అనిపించింది. గుండె ఒకసారి దడ దడలని. ఆమె సుమారు యాభై ఏళ్ల వయస్సు, బాగా లావుగా పొడుగ్గా గంభీరంగా కన. నా స్నేహితుడు నేను ఫలానా అని నిన్న రాత్రే కొత్తగా వచ్చానని ఇవాళ రేపు వెళ్ళిపోతానని పరిచయం చేసి ఆమె కరచాలనం చేసి చాపి, మమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషం, మీకు తొందర పని లేకపోతే ఇంకొక నాలుగు రోజులు ఉన్నా ఇబ్బంది లేదు, ఈ ఊరు అందాలన్నీ చూడొచ్చు, లేక ఇక్కడనే ఉండి చదువుకున్నా చదువుకోవచ్చు. నా స్నేహితుడు ఆమె దగ్గర సెలవు తీసుకొని వెళ్ళి ఆమె నన్ను కూర్చోమని నా ఊరు పేరు అన్నీ అడిగింది. ఆమె రెండు నిమిషాలు ఆ మాట ఈ మాట చెప్పి మధ్యాహ్నం భోజనం కాగానే జూకి వెళ్దాం, కొందరు మిత్రులు మీ దేశం నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళని తీసుకువెళ్ళాలని అనుకుంటున్నా, నువ్వు కూడా వస్తావా అని. తప్పకుండా సంతోషంగా, అయితే రెండు గంటలు కలుసుకుందామంది. నేను లేచి గుడ్ మార్నింగ్ చెప్పి నా గదికి వచ్చేస్తా. నేను మధ్యాహ్నం భోజనం ముగించుకొని ఎప్పుడు రమ్మని పిలుపొస్తుందా అని ఒంటి గంటల కల్లా సిద్ధంగా అయి కూర్చో. జంతు ప్రదర్శనాలు ఏమిటా, ఇలాంటిది ఎందుకు ఏర్పాటు చేశారా, అది చూసేదేమిటి, ఎక్కడ పడితే అక్కడ మనకు అన్ని రకాల జంతువులు కంటికి కాలికి తగులుతూనే ఉంటాయి కదా, ఇందులో ఏమైనా పులులు సింహాలు సర్కసులోకి మళ్ళీ ఉంటాయా అని ఆలోచిస్తూ కూర్చుండగా సరిగ్గా రెండు నిమిషాలు ఉందని బయటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉంటే రమ్మనమని ఒక మనిషి వచ్చి నేను రెడీయే అంటూ లేచి అతని వెంట బయటికి వచ్చి ముందు హాల్లో పది పదిహేను మంది మన దేశస్తులు, నాకంటే కొద్దిగా పెద్దవాడు అక్కడ నిలబడి ఉన్నారు. వాళ్ళ మొహాలకేసి చూస్తే అందులో ఒక్కడు తెలుగువాడు కనప. నేను ముఖ పరీక్ష చేస్తుండగా గడియార రెండు కొడుతూ ఉండగా ఉదయం నాతో మాట్లాడిన మేనేజరం డ్రెస్ వేసుకొని నెత్తి మీద ఏవో రకమైన ఈకలున్న టోపీ పెట్టుకొని పాదాల వరకు ఉండే పెద్ద కోటు తొడుక్కొని చేతిలో కర్ర పుచ్చుకొని ప్రవేశ. ఆ కోటు చూసిన తర్వాత ఇలాంటిది అందరూ వేసుకోవాలి కాబోలను. నేను తక్కిన వాళ్లను చూస్తే వాళ్ళందరూ కూడా తొడుక్కునే ఉన్నారు. అందరి కళ్ళు నా మీద పడ్డాయి. అది గ్రహించి నేను ఇప్పుడే వస్తానండని గబగబా నా గదిలోకి నేను నా కోటు తొడుక్కొని వచ్చేశాను. వీధిలోకి వచ్చేసరికి పది పదిహేను మంది కూర్చోవడానికి సరిపడ కారు ఒకటి సిద్ధం. మేమందరూ కూర్చోగానే బయలు కూర్చోగానే బయలుదేరి ఊరంతా తిప్పి తిన్నగా జ్యూసీకి తీసుకెళ్ళి మేమంతా అక్కడ దిగి లోపలికి లోపల ప్రవేశించడానికి టిక్కెట్టు కూడా కొనుక్కోవాలి. మా అందరి బదులు మేనేజర్ అమ్మగారి టిక్కెట్లు కొన్నారు. లోపలకు వెళ్ళదు కదా, ఏదేదో పెద్ద పశువుల శాల ఉంటుందనుకున్నది. అలా కాకుండా కొన్ని వందల ఎకరాలు వ్యాపించినట్టుగా అందులో కొంత భాగం కటకటాలు కట్టిన ఇళ్లలాంటి వాటిలో కొన్ని జంతువులు, జంతువులంటే ఆవులు, గేదెలు, ఎడ్లు, పోతులు ఇవి కావు, కాయనుగులు, లొట్టి పిట్టలు తప్ప మరీ ఉంటాయనుకో. అవి నేనే లేవు. లేళ్ళు, దుప్పులు, కొన్ని రకాల గుర్రాలు, కొన్ని రకాల కంచరగాడు ఆఫ్రికా నుంచి వచ్చాయి. అవేవో జీబ్రాలు గుర్రాల్లాగా ఉన్నాయి. ఎదొచ్చి ఒంటి నిండా పెద్ద చారలు, పెద్ద పులి చారలు లాంటివి కావటం. పెద్ద పులి నేను చూడలేదు, కానీ పెద్ద పులికి చారలుంటాయని పెద్దలు చెప్పడం. అది కాకుండా మా ఊళ్ళో పీర్ల పండగలు పెద్ద పులి వేసే వేషాలు వేసేవాడు. ఈ చారలు వేసుకోవడం ప్రత్యక్షంగా చూసి ఇక్కడే చారలున్న గుర్రాలాంటి జీబ్రాలు చాలా అందంగా కనబ. ఇంటికి వెళ్ళిన తర్వాత అవసరమైతే ఆఫ్రికా మీదుగా వెళ్ళి ఒక జత జీబ్రాలు కొనుక్కొని రెండు గుర్రాల బండి లాంటి దాన్ని వీటిని కట్టి ఏ మైద్రాసో తీసుకువెళ్ళినా జనం అంతా విర్రగబడ చూసి సంతోషిస్తారు. ఏమైనా సరే వాటిని తీసుకెళ్లాల్సిందే అనుకుని. వందలు దేశవాళీ అడవి పందులు, అవి కూడా మామూలుగా పందులు, దేశవాళీ అడవి పందులు కూడా మామూలు వాటికన్నా నోట్లో పై కనపడుతూ రెండు పెద్ద కూరలతో వీటికంటే చాలా చిత్రమైంది, అందమైంది, భయంకరమైంది. పంది జాతికంతటికి శిరోభూషణం. ఆ జాతికంతలో చిన్నది ముళ్ళ పంది కన. ఏ విచిత్రంగా ఉంది. దాని ఒంటి నిండా నలుపు తెలుపు రంగులు, అరంగుళాలలో ఏ ఆరంగుళాలు ఏడంగుళాలు పొడవు గల వాడి అయిన ముళ్ళ సూది మోపడానికి వీలు లేకుండా శరీరం నిండా ఉన్నాయి. ముఖం మీద తప్ప ఇవన్నీ పుట్టుకతోనే ఉంటాయా, లేకపోతే తర్వాత ఇలా మురుస్తాయా, లేకపోతే చూసేవాళ్ళు గమ్మత్తు చెయ్యడానికి ప్రదర్శన వాడు ఈ ముళ్ళ తొడుగు ఏదైనా తొడుగుతారా అని ఆలోచిస్తూ ఉండగా మాతో కూడా ఉన్న ప్రదర్శన తాలూకు మనిషి కటకటాల మధ్య నుంచి ఓ కర్రతో దాన్ని పొడిచాడు. దాని ఒళ్ళు మండి అమ్మ వేధవ ఉండు నీ పని పడతానట్టు ఒక విధమైన మనసు గరిపా చెప్తే అప్పుడు మన శరీరం మీద రోమాలు ఎలా నిలబడతాయో ఈ పంది మీద ముళ్ళన్నీ తక్కువనది. ఆ స్థితిలో అది ఎవరి మీదైనా పడితే పటాష్. అప్పుడు చెప్పాడు. అప్పుడు ఆ మనిషి ఉపన్యాస ధోరణిలో వీటి సంగతంతా చెప్పి శత్రు బారి నుండి తప్పించుకొని బయటపడటానికి ఆత్మరక్షణ కోసం పరమాత్మని మహాప్రసాదం ఇది అని నాకేసి తిరిగా. నేను అనాలోచితంగా మిగిలిన జంతువులకు అన్న. వాడొక్కసారి నాకు వేసి తీక్షణంగా, తర్వాత కొంత జాలిగా, ఏ జంతువుకు తగిన అవసరమైన రక్షణ శక్తి వాటికి తగ్గ రీతిలో దేవుడు ఏర్పాటు చేస్తాడు. మా మేనేజర్మ్మ గారి ముఖంలో మందహాసం కనిపించి మేము ముందు సాగి ఈ కోతులు కొండముచ్చులు ఉండే చోటుకి వెళ్ళాం. చిన్న పెద్ద కొన్ని వందల రకాలు కిచకిచలాడు పళ్ళు ఎకిలిస్తూ మాకేసి తమాషాగా చూస్తూ ఎగురుతూ ఊసలు పట్టుకొని పైకెక్కుతూ మళ్ళీ కిందకు దిగుతూ వాటిలో అవి పాడుకుంటూ ఎంతో తమాషాగా నిలబడ్డాయి. ఓతర చోట్ల కంటే ఈ కోతుల దగ్గరే జనం ఎక్కువగా ముగి వచ్చిన వాళ్ళంతా ఆడా మగ పిల్ల పెద్ద అందరూ కూడా వాటి కోసమని ఏవేవో కాయలు గింజలు పళ్ళు కొని కూడా తెచ్చుకొని అవి లోపలికి వేస్తుంటే వాటిలో అవి దెబ్బలాడుకుంటూ ఒక చేతిలోంచి ఇంకొకటి లాక్కుంటూ ఉంటూ మమ్మల్ని పక్కిలి పక్కిళ్ళికేస్తూ పళ్ళు ఇకిలిస్తూ మరికొన్ని ఇమ్మని చేతులు చాపుతూ ఉంటే ఎంతో వింతగా సంతోషంగా వచ్చిన వాళ్ళెవళ్ళు ఓ పట్టాన కదిలిపోవడు. కొందరాడాళ్ళు పిల్లలు ఈ పళ్ళు వగైరా తమ చేతులు వాటికి అందించి అవి తీసుకుంటుంటే సంతోషిస్తూ ఆడుకు. ఒక అమ్మాయి చెయ్యి దాపి అందుకోబోతుంటే దాన్ని ఏడిపించటానికి చటుక్కున చెయ్యి వెనక్కు లాక్కు అది కోపంగా చూస్తూ ఊరుకు. ఈ అమ్మాయి రెండవసారి ఊరుకోక మళ్ళీ చెయ్యి చాపి రెప్పపాటుతో ఆ కోతి అమ్మాయి బుర్రోని అరుస్తూ ఉంటే అది పళ్ళి కలిస్తూ చెయ్యి విడిచిపెట్టల. ఇంతలోనే అక్కడికి నవ్వరు వచ్చి కోతిని మందరించి కొడతానని బెదిరించేసరికి అది విడిచిపెట్టి. ఈ గందరగోళం చూడటానికి జనం చాలామంది గుమికూడి వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకున్నారు. ఈ అమ్మాయికి సానుభూతి చూపించారు. కొందరు వెళ్ళిపోతూ ఉన్న మరికొందరు స్త్రీలు అక్కడే నిలబడి లోకాభిరామాయణం చెప్పుకుంటారు. సంజరానికి దగ్గరలో ఒక లావాటి మనిషి, కొంచెం వయస్సు మళ్ళినది, తలా చేతులు ఊపుతూ ఏదో ఉత్సాహంగా కబుర్లు చెబుతారు. మేమింకా ముందుకు వెళదామని బయలుదేరాం. పంజరం ఊచలు పట్టుకొని లోపల ఉన్న ఒక కోతి చాలాసేపటి నుంచి ఈవిడ అభినయం చూస్తూ ఉపన్యాసం వింటూ పళ్ళు ఇకిలిస్తూ ఈవిడ సంభాషణ హడావిడిలో చూసుకుండుకోకుండా తనకు తెలియకుండా పంజరానికి దగ్గరగా వెళ్ళింది.
ఆ కోతి రెప్పపాటులో ఆవిడ నెత్తి మీద టోపీ అందుకొని లాగేసి బుర్రో మంది ఆవిడ. అందరూ నిర్ఘాంతపోయి చూస్తారు. ఆ టోపీతో పాటు ఆవిడ నెత్తి మీద కృత్రిమ కేశాలంకరణ కూడా ఊడిపోయి ఆవిడకు ఆపుకోలేని దుఃఖం. ఒళ్ళు మండి తన చేతిలో ఉన్న కర్రతో కోతిని కొట్టబోయి కోతి నవ్వుతూ లోపలికి తట్టుకుపోయి ఎటొచ్చి కటకటాల నుంచి ఏ టోపీ లాగలేక అక్కడే విడిచిపెట్టి ఆవిడ దాన్ని తీసుకొని ఇంతమందిలో తన నెత్తి మీద పెట్టుకోవటం ఎలా అని ఆలోచిస్తుండగా అక్కడొక నౌకరు పరిగెత్తి వచ్చి కోతిని కోప్పట్టి ఆమెను పలవారించి ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరలోనే అలంకరించుకోవటానికి స్త్రీలకు ఏర్పాటైన గదిలోకి తీసుకెళ్ళి వెళ్ళి ఆమె చూస్తే ఆమెను చూస్తే ఎంతో జాలి నాకు. ఆ కోతి కొంటెదనం చూస్తే నవ్వు. అందుకనే కాబోలు ఇళ్లల్లో అల్లరి చేస్తుంటే కోతి గుణాలు అంటూ ఉంటారు. ఆ తర్వాత నేను అనుకున్నట్లుగానే కొన్ని ఏనుగులు ఉన్నాయి. అక్కడ సర్కసులోకి మళ్ళీనే మచ్చిక చేసిన ఏనుగులు రెండు మూడింటిని తీసుకొచ్చి పిల్లలను వాటి మీద ఎక్కించి తిప్పి తీసుకొస్తారు. అక్కడ ఉన్న కాపలా వాటికి ఏ అడ్డు లేకుండా ఆరు బయటనే స్వేచ్ఛంగా తిరుగుతాయి. ఇంత అంత జంతువు చాలా నిరపాయ కాయ నిరపాయమైంది. ఎవరిని ఏం చెయ్య, ఎవరు ఏది ఇచ్చినా తొండంతో తీసుకొని నోట్లో వేసు. అక్కడ ఎక్కువసేపు నిలబడాల్సిన అవసరం లేదు. ఆ పక్కనే లొట్టి పిట్టలు ఒంటెలు ఉన్నాయి. వాటిని బొమ్మల్లోనే కానీ ఇదివరకెప్పుడు చూడాల. వాటి పొడుగాటి మెడలు, మూపురాలు, ఆ ముఖాలు చూస్తే మొత్తం మీద జంతుకోటి కంతలో ఇదే అందవికారమైన జంతువు అని అక్కడ నిలబడలేకపోయి ఇంకొక పది వారాలు ముందుకు వెళ్ళేసరికి ఆఫ్రికా నుంచి వచ్చిన జంతువు జిరాఫీ కల. దాని పొడుక్కాడు, కుదిమట్టమైన శరీరం ఒక రకంగా బాగానే ఉంది. కానీ దాని మెడ ఎంత పొడుగో చెప్పలేదు. తాటి చెట్టు చిగురు కూడా అమాంతం అందుకోగలదని అనుకున్నా. ఇది ఆకు అలము తింటూ బతుకుతుంది. అందుకని ఎంత ఎత్తైన కొమ్మలను అందుకొని భుక్తి కడుపుకోవటానికి సృష్టికర్త చేసిన ఏర్పాటని మాతో వస్తున్నవాడు చెప్పి. అంత పొడగు మెడవు ఉన్న చూడ్డానికి కొంత ముచ్చటగా దా దాని ముఖం లేడి ముఖంలాగా ఎంతో అమాయకంగా భీరువుగా కాదు.
రెండు నిమిషాలు దగ్గర నుంచి మా వాళ్ళను అనుసరి ఇంకొంచెం ముందుకు. అక్కడొక పెద్ద బాచి బావి, దాని చుట్టూ ఎత్తైన గోడ, అందులో ఒక వింత జంతువు కన, దాన్ని ఖడ్గముగమన్నారు. దాని ముక్కు మీద బలిష్టమైన కొమ్ము, దాన్ని ఖడ్గమంటారు. ఎటువంటి శత్రువు ఎదురు పడ్డ ఆ కొమ్ముతో చీల్చేస్తుంది. దాని చర్మం కూడా ఎనపరేకుల ఎంతో దరస, బల్లెం కూడా దానిలో దూరదు.
ఉన్న ఒక్క పిల్ల మళ్ళీ రెండో పిల్లలు కూడా ఉంది. కానీ అంత తెలివితేటలు ఉన్న
అది కొంతసేపు నీళ్లలో కొంతసేపు నేల మీద తిరుగుతుందట. అది ఆఫ్రికా దేశం నుంచే వచ్చిందన్న. మనం వేసిన కనవేపున మన వైపున కనబడే పెద్ద బొబ్బిలి పోతు అంత కొంత భయంకరంగా కనబడి. ఇంకా తరువాత పులులు సింహాలు చూసి వాటిని స్వేచ్ఛగా విడిచిపెట్టిన ఎంతో పెద్ద ఆవరణ చాలా ఎత్తుగా ఎల ఎనప బల్లాలతో అడ్డు కట్టారు. అందులో అవి స్వేచ్ఛగా తిరుగుతాయి. పులి పిల్లలు చిన్నవి కూడా ఉన్నాయి. అవి చాలా ముద్దుగా ఉన్నాయి. సింహాలు దర్జాగానే భయంకరంగా ఉన్నాయి. కానీ ఇంత అందం కనపడదు. కొన్ని చిరుతపులు ఉన్నాయి, అవి చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఇలాంటి జంతువు ఎన్నెన్నో కనబడి. తర్వాత మేము జంతుజాలాన్ని విడిచిపెట్టి పక్షి జాతిని చూడటానికి వెళ్ళాం. ఈ పక్షి జాతిలో ఎన్ని రకాలు, ఎన్ని రంగులు, ఎన్ని రూపాలు, ఎన్ని ధ్వనులు వర్ణించటానికి శక్యం కాకుండా ఉంది. వీటిలో మనకు పరిచయమైన కాకులు, గద్దలు, కొంగలు, చిరుతలు ఉన్నాయి. ఈ చిలకలలో ఎర్రటి చిలుకలు కూడా. ఒక రకం చిలుక మామూలు చిలకల కంటే పది రెట్లు ఉంది. దాని తోక మూడు నాలుగు అడుగుల పొడవు. అది జపాన్ నుంచో ఎక్కడి నుంచో వచ్చిందన్న. ఆ తర్వాత పక్షి జాతికంత అలంకారం అందమైన నెమళ్ళు. వాటికంటే చిత్రం మనం ఎప్పుడూ కని విని ఎరగని నిప్పు కనపడి. అవి బాగా ఎత్తుగా ఉంటాయి, బలిష్టంగా ఉంటాయి. వేడి వేడి మండుతున్న బొగ్గులు కూడా తింటాయట. వాటి రెక్కలలో ఉండే ఈకలు చాలా అందంగా ఉంటాయని అక్కడ స్త్రీలు వాటిని తమ టోపీలు వగైరా అలంకరణ ఉపయోగిస్తారని చెప్పి మాతో ఉన్నమని. ఇంకా మన దేశంలో హిమవత్ పర్వతాలలో ఉంటాయనుకునే అనేక హంసలు, రకరకాల బాతులు, కొంగలు కల బర్మా నుంచి కాబూలు వచ్చిన తెల్ల చిలకలు కలబడు. అలా ప్రపంచంలో ఎన్ని వందల రకాల పక్షులను తీసుకొచ్చి మన ఆనందం కోసం, విజ్ఞానం కోసం ఇక్కడ బంధించి అట్టే పెట్టి అసలు ఇవన్నీ ఇన్ని రకాలు ఉన్నాయి ఎలా తెలుసుకున్నారో, వాటినన్నిటినీ ఎలా పట్టుకు తీసుకురాగలిగారో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా ఏవేవో అలా చూస్తూ హఠాత్తుగా ఒక పెద్ద హాలు లాంటి దానిలోకి ప్రవేశించాను. దాని నిండా బీరువాలలు, తీగల తలుపుల వెనక రకరకాల పాములు. వాటిలో కూడా అన్ని రకాల ఎప్పుడు ఎగరే పా ఎగ ఎరగని వినలేదు కూడా. వాటిని చూస్తూనే ఒళ్ళు జలధరించి భయం వేసింది. కానీ నిదానంగా చూస్తుంటే వాటిలో కూడా ఏదో కొంత సౌందర్యం ఉన్నట్లు అనిపించింది. చాలా చిత్రమే. ఈ సౌందర్యంతో పాటు విషము, వికార ఆకారం ఎందుకు కూర్చాడా భగవంతుడు? మరికొంతసేపు ఇంత ఇవేవో రకాలు చూస్తూ కాళ్ళు పడిపోతుంటే రెండు మూడు గంటల సేపు అలాగే ఓపిగ్గా తిరిగి ఇంకా ఏవేవో చూడాల్సి ఉన్నా ఉన్నా అంతటితో ఆ పూటకు ముగించి ముక్కు వెనక్కు మళ్ళీ మా మేనేజర్ అమ్మగారు మా మీద దయతలిచి ఒక టీ దుకాణం దగ్గరకు తీసుకువెళ్ళి టీలు పలహారాలు ఇప్పించింది. రేపు ఆరవ భాగంలోకి ప్రవేశిద్దాం.
జనాలు పోయేది పళ్ళు.